జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. 2024 సంవత్సరం మార్చి మాసం కుంభరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమో నమః. ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ మిశ్రమ ఫలితాలు కనపడుతున్న ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే మాత్రం మీకు అనుకూలవంతమైన ఫలితాలు కనపడుతున్నాయి. కానీ కొన్ని మానసికమైన చీకాకులు. మీ గర్భవాసాన జనించిన సంతతి వారు తీసుకోబోయే నిర్ణయాలు మీకు కొన్ని ఇబ్బందులు కలిగిస్తాయి. వృత్తి ఉద్యోగం కోసమో వాళ్ళ స్వేచ్ఛ కోసమో ఏదో రకంగా మీ గర్భవాసాన జనించిన సంతతికి మీకు ఏవైనా వాగ్వివాదాలు జరిగే అవకాశం, వారితో ఏవైనా విభేదాలు వచ్చేటువంటి పరిస్థితులు, అంతా బాగుందని మనం భావిస్తూ ఉన్నా ఏవో తెలియని మానసిక సంఘర్షణలు మనసు నిండా ఉంటాయి. దీనికి కారణాలు అర్థం అవ్వక ఎవరికీ చెప్పలేక మనసులో మదన పడుతూ ఉంటారు. జీవితంలో ఎంతో కాలంగా మీరు అభిమానించేవాళ్ళు, కుటుంబ సభ్యులు, మీ గర్భవాసాన్ని జనించిన సంతతి మీ కన్నీళ్లకు కారణమవుతారు. స్థిరచరాస్తి విషయంలో కానీ, వ్యక్తిగతమైనటువంటి జీవితంలో కానీ బయట వ్యక్తుల యొక్క జోక్యం వల్ల కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటారు. దీనివల్ల ఏదో తెలియని మానసిక సంఘర్షణ. ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి. మీరు చేసే వృత్తి ఉద్యోగం ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనుకూలవంతమైనటువంటి మార్పులు వస్తాయి. ధనమైతే ఇంటికి వస్తుంది, కానీ అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఖర్చు అయిపోతూ ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణం అనివార్యమవుతుంది. దూర రాష్ట్రం, దూరదేశం ఇటువంటి విషయాల గురించి ఎక్కువగా మీరు ఆలోచన చేసే అంశం. ఇల్లు మారటం, కొత్త గృహంలోకి వెళ్ళటం, కొత్త ప్రాంతంలోకి వెళ్ళటం, కొత్త వృత్తి ఉద్యోగం వల్ల స్థానచలనం అవటం. మీకు కానీ మీ కుటుంబ సభ్యుల విషయంలో కానీ స్థానచలనాన్ని సూచించే సంఘటనలు ఈ మాసంలో జరగబోతూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. వ్యక్తిగతమైనటువంటి జీవితం బాగుంటుంది. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో మీరుంటారు. అంతా బాగున్నప్పటికీ ఏవో తెలియని మానసికమైన సంఘర్షణలు మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. శరీరంలో నలతగా ఉందనో, చిన్న ఆరోగ్య సమస్య కదా అని దాన్ని వదిలేస్తే ఈ ఆరోగ్యపరమైనటువంటి అంశం తీవ్ర రూపాన్ని దాలుస్తుంది. దాని కారణంగా ఏదైనా ఇబ్బంది ఏర్పడటం, సమస్యాత్మక ఏర్పడటం, ఇబ్బందులు అయ్యేటువంటి స్థితిగతికి కారణమవుతుంది. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కుటుంబపరమైనటువంటి అంశాల్లో సంతానం కోసం, వారి భవిష్యత్తు కోసం ఎంతో ప్రయత్నాన్ని చేస్తారు. కొన్ని సందర్భాల్లో వారు వింటారు, మరికొన్ని సందర్భాల్లో స్వేచ్ఛతో కూడినటువంటి ఆలోచనతో వాళ్ళు తీసుకునే నిర్ణయాలు మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కుంభరాశి జాతకులకి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా జాగ్రత్తతో ముందుకు వెళితే, ఏకాగ్రతతో ముందుకు వెళితే అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది, సానుకూలవంతమయ్యేటువంటి పరిస్థితి ఉంది. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోకి జీవన గమనం మాత్రం తప్పకుండా వెళుతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. యోగదాయకమైనటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యాన్ని ఇబ్బంది పెట్టుకోవటం, కుటుంబంలో జరిగే ప్రతి అంశం మనసును హత్తుకునే విధంగా ఉండటం, భావోద్వేగాలు నియంత్రించుకోలేకపోవటం, ఇవి మీ వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రభావితం చేసేటువంటి అంశాలు. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. వృత్తి ఉద్యోగ సంబంధమైన విషయాల్ని, ఆర్థిక స్థితిగతుల్ని ఏకాగ్రతతో చూసుకోండి. మీ కుటుంబ సభ్యులు లేదా పిల్లలు ఏదైనా పొరపాటు చేసినప్పటికీ కూడా ఒకటి రెండు సందర్భాలు వాళ్ళని మన్నించి వదిలివేయటమే మంచిది. లేకపోతే భావోద్వేగంతో మీరు మాట్లాడేటువంటి మాటలు, తద్వారా ఏర్పడేటువంటి చర్యల వల్ల ఇద్దరి మధ్య తీవ్రమైనటువంటి భావోద్వేగపూరితమైనటువంటి ప్రసంగాల వల్ల అపార్థాలు, అపోహలు, అపనిందలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రజా సంబంధమైన బాంధవ్యాలు, రాజకీయపరమైన రంగంలో ఉన్న వాళ్ళకి పోటీ అధికమవుతుంది. కానీ ధైర్యంతో, స్థైర్యంతో మీకు మీరుగా ఆ పోటీలో విజయం సాధించడానికి గట్టిగా కృషి చేస్తారు. ప్రయత్నం కూడా గట్టిగానే ఉంటుంది. ఫలితం కూడా మీకు అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం కనపడుతున్నట్టుగా మనం భావన చేయొచ్చు. రాజకీయపరమైన రంగంలో ఉన్నవాళ్ళు, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు, మీ పరిస్థితులన్నీ గమనించుకుని అనుకూల శత్రువుల యొక్క ప్రభావం అధికంగా ఉంది కాబట్టి దాన్ని ఒకసారి ఆలోచించుకుని మీరు చేసే ప్రయత్నాలు విజయం సాధించే వరకు లేదా పని పూర్తయ్యే వరకు మీ వ్యూహాలు బయటపడకుండా మీ సన్నిహితమైనటువంటి వ్యక్తులతో జాగ్రత్త తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన. మరిన్ని అనుకూలవంతమైన ఫలితాలు ఏర్పడటానికి గాను పరమ ప్రశస్తవంతమైనటువంటి మహాశివరాత్రి పర్వదినం రోజు మీ సమీప ప్రాంగణంలోని ప్రాచీనమైనటువంటి శైవ క్షేత్రాన్నో జ్యోతిర్లింగాన్నో దర్శనం చేసుకోండి. పరమేశ్వరుడికి గనక ఒక్క శివరాత్రి పర్వదినం రోజు కనీసం శుద్ధ జలంతోనైనా అభిషేకం చేస్తే చాలు, అక్షయమైనటువంటి పుణ్యం కలుగుతుంది. జన్మాంతరాల నుండి వస్తున్న పాపం అన్నటువంటిది తొలగిపోయి అనుకూలవంతమైన స్థితిగతుల్లో జీవితం ఏర్పడేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం భావన చేస్తాం. కాబట్టి ఈ పరిహారాల్ని ఆచరించండి. దైనందిన జీవితంలో యోగ్యత కలుగుతుంది. వివాహం కాని వాళ్ళకి వివాహ యోగం, పోటీ పరీక్షలు రాస్తున్న విద్యార్థులకి ఆశాజనకంగా ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగం లభిస్తుంది. అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉంటాయి. ఈ పరిహారాలను ఆచరించడం వల్ల అనుకూలవంతమైన అంశాలు మరింతగా పెరిగేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా మనం గమనించవచ్చు. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన Brahmapathamm యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.